Hi JEE aspirant and students and parents, welcome back to my channel. మరి ఈ వీడియోలో ప్రధానంగా మరి ఈ వీడియోలో మొత్తం మన దేశంలో ఎన్ని ఎన్ఐటీలు ఉన్నాయి, ఇది జస్ట్ అవేర్నెస్ కోసం నేను వీడియో చేయడం జరుగుతుంది. ఎన్ని ఎన్ఐటీస్, ఎన్ని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీస్ ఉన్నాయి, మరి టోటల్గా ఎన్ని ఉన్నాయి, టోటల్గా ఎన్ని సీట్స్ ఉంటాయి, దానిలో మనకి ఎన్ని సీట్స్ అవైలబుల్ ఉంటాయి, ఇవి మరి ఆ విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేసుకుని, మరి all about National Institute of Technology. మరి ఎన్ఐటి ఎన్ఐటి అన్నారు, కొంతమంది రూరల్ ఏరియాస్ ఉంటాం, వాళ్ళకి కొద్దిగా అవేర్నెస్ కోసం వీడియో చేయడం జరుగుతుంది. మరి National Institute of Technology, there are 31 NITs ఉంటాయి. National Technologies in India are autonomous engineering institute distributed in various cities across India. There are been declared institute of national importance and dedicated to technical learning and undergraduate and postgraduate levels and BTech, MTech. There is a one body called National Institute of Technology Council ఉందంట, that is specially established to deal with the regulation of the NIT. ఈ ఎన్ఐటిలో మనకి టోటల్గా 31 31 NITs ఉండటం జరిగింది. మరి ఈ ఎన్ఐటిలో ఒక్కొక్క ఎన్ఐటిలో ఎన్ని సీట్స్ ఉన్నాయి అనేది కూడా మనం డిస్కస్ చేద్దాం. మరి అదేవిధంగా ఈ చూసినట్టయితే ఈ ఎన్ఐటిలో ఏ విధంగా చేరాలి, మరి ఎన్ఐటిలో ఏ విధంగా చేరాలంటే మీ అందరికీ తెలిసిందే. మరి ఎన్ఐటిలో మనం జేఈ ఎవరైతే మరి jee 2024లో 2025 కానీ మరి క్వాలిఫై అవుతారు, వారు they can get seats in మరి జోసా కౌన్సిలింగ్ ద్వారా, జాయింట్ సీట్ అలొకేషన్ బోర్డు ద్వారా మరి మనం జస్ట్ కౌన్సిలింగ్ మరి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవచ్చు ఎంసెట్ లాగా. Is authority responsible for conducting the process of registration and choice filling when there will be required to fill in their choice of courses, institutes like while keeping in regard with the scope and ranks obtained in JEE Main 2024. This will be followed by counseling and allotment of seats to various institutes like also NIT seats, seat matrix depending upon the total number of seats available in the performance of student. అంటే మీకు jee 2024లో, jee 2025 అంటే jee main ఎగ్జామ్లో ఎవరికైతే స్కోర్ వచ్చిందో, ఎవరైతే దీన్ని వెబ్ ఆప్షన్స్ పెడతారో ఆ వెబ్ ఆప్షన్స్లో వాళ్ళ యొక్క మరి ర్యాంక్స్ని బట్టి మీరు సీట్ అలోకేట్ చేయటం జరుగుతుంది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఒక్కొక్క ఈ 31 ఎన్ఐటిలో ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం మనం. మరి అదేవిధంగా ఈ 31 ఎన్ఐటీస్ ఉన్నాయి కదా, ఈ 31 ఎన్ఐటీస్లో ఎన్ని సీట్స్ ఉన్నాయి అంటే అప్రాక్సిమేట్గా మరి ఎన్ఐటి రాయ్పూర్లో 1159 ఉండటం జరిగింది. మరి ఎన్ఐటి సిల్చార్, సిల్చార్ అంటే అస్సాము, మన తెలుగు వాళ్ళు అయితే అసలు వెళ్ళలేరు, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ధ్యాన దూరం ఉంటుంది 3D. మరి ఎన్ఐటి మణిపూర్ 226. మరి ఎన్ఐటి కురుక్షేత్ర, ఇది మంచి కాలేజీ, 1147 నార్త్ సైడ్ ఉంటుంది. మరి ఢిల్లీకి దగ్గరలో, ఢిల్లీకి 100 కిలోమీటర్స్ దూరంలో మరి కురుక్షేత్ర హర్యానా స్టేట్ ఇది. మరి ఎన్ఐటి నాగాల్యాండ్లో 198 సీట్లు ఉండటం జరిగింది. ఎన్ఐటి మేఘాలయ, మరి ఎన్ఐటి మేఘాలయలో 165 సీట్లు ఉండటం జరిగింది. ఎన్ఐటి ఉత్తరాఖండ్, ఉత్తరాఖండ్లో ఎన్ని సీట్స్ ఉంటాయి మనకి?
ఇవన్నీ నార్త్ ఇండియన్ మరి కొండల గుట్టలు ఉంటాయి. 180 సీట్లు ఉన్నాయి. ఎన్ఐటి ఢిల్లీలో 361, ఢిల్లీ కూడా మంచిది. ఎన్ఐటి సిక్కిం 160. మరి ఎన్ఐటి కర్ణాటక, ఇది సూరత్కల్ అంటారు దీన్ని, సూరత్కల్ దీని పేరు. ఎన్ఐటి కర్ణాటక 926 ఉంటాయి. ఎన్ఐటి వరంగల్ అంటే మనకు ఫేమస్ 929. మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ మరి తెలంగాణ స్టూడెంట్స్ కానీ దీనిలోని ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకుంటారని నేను అనిపిస్తుంది. మరి ఎన్ఐటి అమీర్పూర్ 944. ఎన్ఐటి ఆంధ్రప్రదేశ్ ఇది మనకు కొత్తగా పెట్టారు, ఇది 4-5 ఏళ్ల క్రితం పెట్టారు, తాడేపల్లిగూడెంలో ఉంది. ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్, ఈ అరుణాచల్ ప్రదేశ్ 160 సీట్లు ఉండటం జరిగింది. ఎన్ఐటి అరుణాచల్ ప్రదేశ్ 160 సీట్లు ఉన్నాయి. ఎన్ఐటి జంషెడ్పూర్ 751, ఎన్ఐటి మిజోరం 190, ఎన్ఐటి పుదుచ్చేరి 275, ఎన్ఐటి గోవా 188. ఇది మరి అంత మంచి కాలేజీ ఏం కాదు ఎన్ఐటి గోవాలో. ఎన్ఐటి అలహాబాద్ మంచి కాలేజీ 1104. ఎన్ఐటి దుర్గాపూర్లో 909 సీట్లు ఉండటం జరిగింది. మరి అదేవిధంగా రిమైనింగ్ కూడా చూద్దాం. మరి అదేవిధంగా చూసినట్టయితే ఎంఎన్ఐటి జైపూర్, ఎంఎన్ఐటి జైపూర్లో 888. మరి ఎస్విఎన్ఐటి సూరత్ 1325. మరి ఎన్ఐటి అగర్తలా 1084, ఎన్ఐటి శ్రీనగర్ 899, ఎన్ఐటి జలంధర్ 1112, ఎన్ఐటి రూర్కెలా 1097, ఎన్ఐటి నాగ్పూర్ 913. మరి ఎన్ఐటి క్యాలికట్ మంచి కాలేజ్, మరి మన సౌత్లో ఉన్న కాలేజ్ ఫేమస్, కేరళ రాష్ట్రంలో ఉంటుంది. ఇది దగ్గరగా క్యాలికట్ మనకి మరి కోయంబత్తూరు ఆ ప్రాంతంలో మంచి ప్లేస్ ఇది, 1243. ఎన్ఐటి పాట్నా 949, ఎన్ఐటి భోపాల్ 1203, ఇది కూడా మంచి కాలేజ్. ఎన్ఐటి తిరుచిరాపల్లి, తిరుచిరాపల్లి గురించి మనం కట్ ఆఫ్ వీడియోస్ కూడా చేయడం జరిగింది. మరి ఇది టోటల్గా ఈ 31 ఎన్ఐటీస్ ఉండడం జరిగింది. ఈ 31 ఎన్ఐటీలో మొత్తం టోటల్గా సీట్స్ ఎన్ని ఉన్నాయంటే మరి as per JoSAA seat matrix ప్రకారం 2024 సీట్ మ్యాట్రిక్స్ ప్రకారం పెరిగిన సీట్లు 24,229 సీట్స్ అయితే ఉండటం జరిగింది. 24,229 seat matrix last year 2024. అంటే ప్రతిసారి కొన్ని సీట్స్ అయితే పెరగటం జరుగుతుంది. లాస్ట్ ఇయర్ అయితే నీకు 2000 సీట్స్ అయితే పెరిగినాయి, 2000 సీట్స్ పెరగటం జరిగింది. మరి ఈ సంవత్సరం 2025లో మరి ఏమైనా 1000 పెరుగుతాయా, 2000, 3000 అనేది మనకు తెలియదు. ఏమైనా వాళ్ళ యొక్క ఆల్ ఇండియా కౌన్సిలింగ్ ఏఐసిటి ప్రకారం వాళ్ళు ఏమైనా పెంచుతారేమో. మనకి 24 2029 సీట్స్ ఉంటాం. అయితే ఇది చూసారా, ఆల్రెడీ 20 మొత్తం 31 ఎన్ఐటీస్లో మరి 24 అండ్ 2029 24,229 సీట్స్ ఉండటం అయితే జరిగింది. మరి అది మొత్తం 31 కాలేజీలు ఉండటం, మనకి 31 కాలేజీలు ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఇది మన తెలుగు వాళ్ళందరూ ఈ యొక్క మరి కాలేజీల్లో మరి చేరి మరి మంచిగా మరి jee mainలో దీనికి ఎలా సార్ మరి రావాలంటే jee main ఎప్పటికైనా మించిపోయింది లేదు. ఎవరైనా టాలెంట్ ఉన్న పీపుల్స్ మరి కష్టపడండి. అసలు మాకు వల్ల కాదన్న వాళ్ళు దాన్ని వదిలేయటం బెటరు. నాకు నా సలహా ప్రకారం మాకు ఇంకా నేను ఎంసెట్ మీద కాన్సన్ట్రేషన్ చేయాలనుకున్నాను సార్, నా వల్ల కాదనుకున్న వాళ్ళు వదిలేయండి. నా దగ్గర బలం ఉంది, నా దగ్గర శక్తి ఉంది అనుకున్న వాళ్ళు పోరాడండి. నా దగ్గర బలం లేదనుకున్న వాళ్ళు మీరు అంత ఇబ్బంది పడాల్సిన అవసరం లేదని నాకు అనిపిస్తుంది. మొత్తము 31 NITలో మనకి సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మన సౌత్లో ఉంటే, మన సౌత్లో ఏంటంటే మన సౌత్లో నేను ప్రిఫర్ చేసేది హైదరాబాద్కు దగ్గరలో ఉన్న నాగ్పూర్ NIT, మరి వరంగల్ NIT మంచి కాలేజీ, వరంగల్ NIT, తర్వాత సూరత్కల్లు నేను ప్రిఫరెన్స్ చేసేది నాగపూర్, వరంగల్, సూరత్కల్, తిరుచి అండ్ క్యాలికట్. ఈ యొక్క NITsలు మీ సౌత్లో ఉన్న ఏ NIT వచ్చినా మీరు హాట్ కేక్లోకి జాయిన్ అవ్వచ్చు, ఇబ్బంది ఏం లేదు. మరి బాగా కష్టపడి చదవండి. నాగపూర్, వరంగల్, సూరత్కల్, తిరుచి, క్యాలికట్ ఈ 5 NITలో మీకు ఎక్కడొచ్చినా కానీ. అదేవిధంగా ఇంకా లాస్ట్ మనకి ఏపీలో NIT Tadepalligudem ఉంది, అది లాస్ట్ లిస్ట్ అనమాట. ఈ ఓల్డ్ మేము చదువుకునేటప్పటి నుంచి ఉండి ఈ NIT కాలేజీలు. మరి ఆల్ the best చెప్తున్నాను స్టూడెంట్స్. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe. All the best, bye.